ప్రజలకు మెరుగైన పరిపాలన అందించిన ప్రభుత్వం వైసిపి అని సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. తాము చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని గత ప్రభుత్వంలో ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. వీఎంసీ బడ్జెట్ సమావేశాల్లో కనీస ఇంగిత జ్ఞానం లేకుండా టీడీపీ కార్పొరేటర్లు వ్యవహరించారని మండిపడ్డారు. నగరపాలక సంస్థ మంచి బడ్జెట్ను ప్రవేశపెట్టిందని స్పష్టం చేశారు.
విజయవాడ నగరపాలక సంస్థ కౌన్సిల్ బడ్జెట్ సమావేశాల అనంతరం ఎమ్మెల్యే మల్లాది విష్ణు మీడియాతో మాట్లాడారు. టీడీపీ విధానాలు శాసనసభలో, నగరపాలక సంస్థ కౌన్సిల్లో ఒకేలా ఉన్నాయని అన్నారు. నేడు వార్షిక బడ్జెట్ను మేయర్ అధ్యక్షతన ప్రవేశపెట్టారని, గత 10 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా 3 బడ్జెట్లను వైసిపి మాత్రమే మిగులు బడ్జెట్తో బడ్జెట్ను ప్రవేశపెట్టిందని వెల్లడించారు. టీడీపీ హయాంలో విజయవాడ నగరం అభివృద్ధి కుంటుపడిందని, నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసింది వైసిపి ప్రభుత్వం అని స్పష్టం చేశారు. నగర ప్రజలకు సౌకర్యాల కోసం మౌలిక సదుపాయాలను పూర్తి స్థాయిలో మెరుగుపరిచామని అన్నారు. మోసం, దగా, నిర్లక్ష్యం గత ప్రభుత్వ సిద్ధాంతాలు అని మండిపడ్డారు. గడప గడప ద్వారా 96 సచివాలయాల్లో 20 కోట్ల మేర పనులు చేశామన్నారు.
గత 10 సంవత్సరాలుగా చూస్తే 3-4 కౌన్సిల్స్లో ఇంత సమతూకంతో ఒక మిగులు బడ్జెట్తో ప్రవేశపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ బడ్జెట్ కేటాయింపులు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ప్రజల యొక్క అవసరాలు ఏంటి, ఆ అవసరాలను ఏ విధంగా అధిగమించాలి అని చెప్పని ఒక ఆలోచనతో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. కమిషనర్ గారి మాటల్లో చెప్పాలంటే అది హెల్తీ బడ్జెట్, హెల్త్ కాదు వెల్త్ కూడా. 200 కోట్ల పైబడి మనం మిగులుతో ప్రవేశపెడుతున్నాము అని అంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ నగరం ఎంత వెనకబడిపోయిందో, ఎన్ని అవసరాలు తీర్చలేకుండా పోయారో, ఈరోజు 99% నగరాన్ని అభివృద్ధి పరిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారులందరూ కూడా ఈ 5 సంవత్సరాల్లో బాగా సహకరించారు. అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు, కేబినెట్ నిర్ణయాలు, ఇవన్నీ కలిసి వెరసి విజయవాడ నగరం ప్రతి పేదవాడికి భరోసా కల్పిస్తూ నగరంలో నివసించేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా సౌకర్యాలు మరింతగా మెరుగుపరిచి, తెలుగుదేశం ప్రభుత్వం కన్నా 100కి 100% మెరుగుపరిచి పరిపాలన సాగిస్తున్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి కౌన్సిల్, కార్పొరేటర్లు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు.